హలో అందరికీ, నేను మీ సిరి. ఇవాళ సండే కదా, స్పెషల్ అయితే ఇది సాల్మన్ ఫిష్ అంటారు దీన్ని. చూడండి, సేమ్ మనం స్కిన్లెస్ చికెన్ ఉంటుంది కదా, అదే విధంగా ఉంది. ఇంకో దానికి కావాల్సిన పదార్థాలు అయితే చెప్తాను నేను. కొంచెం కొన్ని ఒక వన్ టేబుల్ స్పూన్ కొత్తిమీర, తర్వాత వన్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొన్ని కట్ చేసుకున్న ఆనియన్స్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం చింతపండు రసం అండ్ ఇది అల్లం ఉల్లిగడ్డలు అనేవి పచ్చిమిర్చి వేసి కొంచెం ఉల్లి ఆనియన్స్ ఫ్రై చేసేసుకొని మిక్సీ చేసుకున్నా. తర్వాత ఇవేమో పోపుకి వేస్తా. ఇంకా ఉప్పు కారం పసుపు అయితే లా కర్రీ చేసేటప్పుడు ఎట్లా వేస్తారో కూడా చూపిస్తా, ఓకేనా? ఇప్పుడైతే మనం ఈ మెంతులు వన్ టేబుల్ స్పూన్ మెంతులు అన్నాం కదా, ఈ వన్ టేబుల్ స్పూన్ మెంతులు అండ్ వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద స్పూన్తో పడితే కొన్ని ఇది కొత్తిమీర అనేవి ఎక్కువ వేసుకోవాలి. నేను కొత్తిమీర లాస్ట్లో వేస్తాను. ఇవి కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి, కొంచెం వేగనివ్వాలి, చిటపట అన్నంత వరకు వేగనివ్వాలి. అంతే, ఒక టూ మినిట్స్ అంతే, టూ మినిట్స్ వేయించేసుకొని ఇవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ చేసేసుకోవాలి, పేస్ట్ చేసేసుకోవాలి దీన్ని పౌడర్ లాగా. చూడండి, ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించేసుకొని చిన్న మంట పెట్టేసుకోవాలి కొంచెం. నేనైతే ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నా. ఈ నాన్ వెజ్ కర్రీస్లలో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇప్పుడు కొంచెం మంట ఎక్కువ పెట్టేసుకున్నా. ఆయిల్ కొంచెం వేడవ్వనివ్వాలి ఫస్ట్. ఫిష్ వండుకున్నప్పుడు ఎప్పుడైనా కానీ గిన్నెలు అనేవి కొంచెం పెద్దవి పెట్టుకోవాలి, ఎందుకంటే దాన్ని మనం మధ్య మధ్యలో కలపలేం కాబట్టి. వేరే కర్రీస్ చికెన్ మటన్ అయితే కొంచెం కలిపినా ముక్కలు చెదరవు కాబట్టి ఏం కాదు. ఫిష్ అయితే వేసినామంటే అది మొత్తం టోటల్ ఉడికేదాకా మనం ఎక్కువ కలపం కదా, అందుకే దీనికి పెద్ద గిన్నె పెట్టేసుకోవాలి. ఆ సాల్మన్ ఫిష్లో అసలు ముళ్ళులు అనేవి ఉండవు. పచ్చళ్ళకు కానీ ఇది మనం పచ్చళ్ళు పెట్టుకోవడానికి కానీ పిల్లలు కానీ ముళ్ళు లేకుండా తినాలంటే ఈ ఫిష్ బెటరు.
ఈ విధంగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు కొన్ని మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్, నేను ఆల్రెడీ పచ్చిమిర్చి పేస్ట్ లాగా ఆనియన్స్లో కొంచెం ఆనియన్ పేస్ట్ పట్టుకున్నప్పుడు అందులో ఒక ఫోర్ పచ్చిమిర్చి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇంకో వన్ వన్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక one tablespoon salt, one and half కొంచెం ఎక్కువనే వేసేసుకుంటున్నా, ఎందుకంటే చింతపులుసు ఉంటుంది కదా. ఒక వన్ స్పూన్ కారం ఇంకొంచెం కూడా యాడ్ చేసేసుకుంటున్నా, మళ్ళీ వన్ అండ్ హాఫ్ అనుకోండి. ఇది కూడా ఇంచి ఈ ఫిష్ అనేది హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువనే తీసుకున్నా, కేజీ, బట్ నేను ఫ్రై కోసం అని ఇంకా సపరేట్గా పెట్టేసుకున్నా కాబట్టి హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువ ఉంది ఫిష్. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసిన కదా కొంచెం, అందుకనే కారం కొంచెం తక్కువ వేసేసుకున్నా. ఇప్పుడు దీన్ని కలిపేసుకుందాం ఇట్లా. చూడండి, ఈ విధంగా కొంచెం అడుగంటింది కింద చూడండి, అయినా తొందరగానే వచ్చేస్తుంది. కలుపుతూ ఉండాలి దీన్ని మంచిగా ఒక ఒక టూ మినిట్స్ అయితే మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు మనం ఈ చింతపండు తీసుకున్నాం కదా, ఈ చింతపండు రసం అనేది ఇందులో వేసేసుకోవాలి. నేను ఇందులో కొంచెం ఎక్కువ వాటర్ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇందులో వాటర్ ఇంకా యాడ్ చేసేసుకొని తర్వాత వన్ కప్పు వాటర్ కూడా మళ్ళీ యాడ్ చేసుకున్నా, ఎందుకంటే ఫిష్ అనేది కొంచెం ఇందులో ఉడకాలి కదా. ఇంకా చూడండి, ఇది కొంచెం మంట ఎక్కువ పెట్టేసుకొని కొంచెం వాటర్ కొంచెం హీట్ అయ్యేదాకా ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా మనం వేసుకున్న పులుసు, చింతపులుసు అండ్ ఈ వాటర్ అవి వేసేసుకున్నాం కదా, అవి కొంచెం వేడయ్యే వరకు కొంచెం మగ్గనివ్వాలి. చూడండి, ఇట్లా అయిన తర్వాత ఇప్పుడు మంట తక్కువ పెట్టేసుకొని ఇందులో ఫిష్ వేసేసుకుంటున్నా.
చూడండి, ఇప్పుడు ఒకసారి ఇట్లా కలిపేసుకుందాం అన్నీ. ఇప్పుడు ఈ నెట్టు కదపకుండా ఇట్లనే ఒక ఫిఫ్టీన్ మినిట్స్, ఫిఫ్టీన్ టు ఒక ట్వంటీ మినిట్స్, పదిహేను నిమిషాల నుండి ఇరవై నిమిషాల వరకు అయితే ఇట్లా మూత పెట్టేసుకొని కొంచెం కొంచెం మంట ఎక్కువ పెట్టేసుకొని ఇట్లనే పక్క పెట్టేసుకొని వదిలేసుకోవాలి. ఇక అదే కుక్ అయిపోతుంది ఒక ఫిఫ్టీ పదిహేను నిమిషాల నుండి ఇరవై నిమిషాల వరకు. ఇంతే అయిపోయింది చూడండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకుంటున్నా నేను. వేసేసుకొని ఇట్లా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే అయిపోతే ఇంతే ఫ్రెండ్స్. కర్రీ నచ్చినట్టయితే లైక్, ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి గాయస్. చూడండి, ఇంతే. బాయ్ అండి అందరికీ.